అంగన్వాడీలు సీఎం క్యాంపు కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో క్యాంపు కార్యాలయం వైపు వెళ్లే అన్ని మార్గాలలో పోలీసులు భారీగా మోహరించారు.
ఇప్పటికే గత 42 రోజులుగా వివిధ రూపాలలో దీక్షలు చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తలు ఈరోజు సీఎం క్యాంపు కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో రోడ్లపైకి భారీగా అంగన్వాడీ కార్యకర్తలు చేరుకున్నారు. వీరిని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి దగ్గరలోని పోలీస్ స్టేషన్లకి తరలిస్తున్నారు.
ఈరోజు అంగన్వాడీ యూనియన్స్ హెల్పర్స్ ఇచ్చిన కాల్ చలో విజయవాడ కానీ చలో తాడేపల్లికి ఎటువంటి అనుమతులు లేవండి. సో ఎవరైనా దీన్ని ఉల్లంఘించి వస్తే దాని మీద డెఫినెట్గా లీగల్ యాక్షన్ ఉంటుంది. సో ఫార్ మనము సీఎం క్యాంప్ హౌస్ దగ్గర ఏర్పాటు చేసాము, బందోబస్తు పెట్టాము. ప్లస్ ఇంకో లీడర్స్ ఎవరు ఉన్నారు were intending to come here, వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. చెక్ పోస్ట్ మన గాజా టోల్ గేట్ ప్లస్ గుంటూరులో కూడా ఏర్పాటు చేశాము. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కూడా చెకింగ్ జరుగుతుంది దీని మీద.
ఇప్పటివరకు ఎంతమంది అదుపులో తీసుకున్నారు?
ఇప్పటి వరకు దాదాపు మనము ఆల్మోస్ట్ 200 మెంబర్స్ నా వెహికల్ చెకింగ్ లో who are intending to go to Vijayawada identify చేసి వాళ్ళ అదుపులో.